ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గడియారంతో ఒక అద్భుతమైన మన మనసులో ఉన్న ప్రతి కోరిక తీరడానికి, ధన రాబడి నిరంతరం రావడానికి ఒక ఉపాయం చెప్పుకుందాం. చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కోరికలు నెరవేరుతాయి, ధన రాబడి నిరంతరం వస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లో కానీ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు చేయగలిగేదాన్ని మీకు పదార్థము, సమయం వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. మనం నిత్యం మన జీవితంలో గడియారం అనేది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. చేతికి పెట్టుకునేది కావచ్చు, వాల్ క్లాక్ కావచ్చు, ఎందుకంటే సమయం చూసే మనం చేస్తూ ఉంటాం. ఈ గడియారానికి ఒక అద్భుతమైన శక్తి ఉంది, మన కోరికలు తీర్చగలిగే అద్భుతమైన శక్తి. మనం ఎప్పుడైనా సరే కొత్త గడియారాన్ని మంగళవారం రోజు కొనకూడదు. బాగా గుర్తుంచుకోండి, కొత్త గడియారాన్ని మంగళవారం రోజు కొనకూడదు. నేను అంతకుముందు వీడియోలో కూడా గడియారం గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. పాత వీడియో కూడా చూడండి. అలాగే మీరు ఎప్పుడు కూడా గడియారాన్ని కొనుక్కోవాలనుకున్న శనివారం రోజు తెచ్చుకోండి, శనివారం రోజు కొనుక్కొచ్చుకోండి. అలాగే మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, కుటుంబ సభ్యులకి, అంటే అందరం కలిసి ఉన్నప్పుడు గడియారాన్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే స్నేహితులు కానీ చుట్టాలు కానీ వారికి మనం గడియారాన్ని కొని కూడా ఇవ్వకూడదు వాస్తవానికి, స్నేహితులకి చుట్టాలకు కూడా. ఎందుకంటే మనలో ఉన్న నకారాత్మక శక్తి వారికి వెళ్ళిపోతుంది, వారిలో ఉన్న మంచి శక్తి మనకు వస్తుంది. అలా చేయడం వల్ల ఒకసారి మన దురదృష్టం వల్ల ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి గడియారం గిఫ్ట్గా ఇవ్వడం అంత మంచి పద్ధతి కాదు. గిఫ్ట్గా కుటుంబ సభ్యులకి ఇవ్వవచ్చు కానీ మిగతా వారికి ఇవ్వకూడదు. అలాగే కొంతమంది జాతకం బాగోనప్పుడు గడియారాన్ని కొని గిఫ్ట్గా ఇస్తుంటారు. కొంతమంది అంటే మామూలుగా వారి అదృష్టం మార్చుకోవాలన్నప్పుడు దేవాలయాల్లోనూ, చర్చిల్లోనూ, మసీదుల్లోనూ గడియారాలని కొని పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అవి పూజ అంటే మనం పూజ చేస్తున్న ప్రదేశాలు కాబట్టి. కానీ స్నేహితులకి మిత్రులకి ఇవ్వడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మన మంచి కాలం కూడా మిగతా వారికి వెళ్ళిపోతుంది, చెడు కాలం మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆగిపోయిన పని చేయని గడియారాలు మీ ఇంట్లో ఉంచుకోమాకండి. ఒకవేళ గడియారం ఆగిపోయింది అనుకోండి, బ్యాటరీ మార్చండి. పాడైపోయింది అనుకోండి, కొత్తది మార్చుకోండి. అలా కాకుండా మీరు ఆగిపోయినవి, పగిలిపోయిన వాటిని వాడవద్దు. దానివల్ల మీకు నకారాత్మక శక్తి వెంటాడుతుంది. ఇంట్లో కూడా ఉంచుకోవడం అంత మంచిది కాదు. అలాగే ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అంటే ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయానికి ఒక వైట్ పేపర్ కావాలి, ఒక బ్లూ కలర్ పెన్ కావాలి. మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని మీ మనసులో ఉన్న కోరికలన్నీ రాయండి ఒక పేపర్ మీద. ఎన్ని ఉంటే అన్ని రాయండి, ప్రాబ్లం లేదు. కోరికలు రాసి, ఆ కోరికలు రాసిన తర్వాత one by one, one two three ఇలా వరుసగా రాయండి పేపర్ మీద. రాసిన తర్వాత ఈ గడియారానికి మీ వాల్ క్లాక్కి వెనకాల ఈ వెనక భాగంలో అంటించండి. బ్లూ కలర్ పెన్తోనే రాయాలి, వేరే కలర్ పెన్ను వాడకూడదు, అది గుర్తుంచుకోండి. వెనక అతికించిన తర్వాత మీరు సాంబ్రాణి ధూపాన్ని చూపించండి. ఒక మామూలుగా మనం రోజు నిత్యం పూజ చేస్తుంటాం కదా, ఆ సమయంలో సాంబ్రాణి పళ్ళు చూపిస్తుంటాం. అలాగే గడియారాన్ని కూడా సాంబ్రాణి పళ్ళు చూపించండి. మీరు ఈ పేపర్ని ఎప్పుడు తీయాలి? మీ కోరికలు తీరే వరకు ఈ పేపర్ని అలాగే ఉంచండి. మీ కోరికలు తీరిన తర్వాత ఈ పేపర్ని తీసుకువెళ్ళి ఏదైనా మట్టి తీసి ఆ గోతులో పాతిపెట్టండి. ఇంకోటి ఏంటంటే, మీరు చాలామందికి భయం ఉంటుంది, గోడ గడియారం పడిపోయింది ఏదన్నా ఆపద వస్తుందా అని అడుగుతూ ఉంటారు. గోడ గడియారం బై మిస్టేక్ దానంతటికదే పడిపోయింది, పడి పగిలిపోయింది. అలా జరగడం వల్ల మీకు శుభమే జరుగుతుంది కానీ చెడు మాత్రం జరగదు. అలా పడిపోయిన గడియారాన్ని తీసేసి మీరు కొత్త గడియారాన్ని పెట్టండి. ఈ విధంగా జరగడం వల్ల మీ చెడు సమయం తొలగిపోయి, అంటే మీ దురదృష్టం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని అర్థం. మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అంతేగాని గడియారం పడిపోవడం వల్ల ఎలాంటి నష్టము లేదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మనం చేతి గడియారాల పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మన వాచ్ మనకి అనుమానం ఉంటుంది, చేతి గడియారం వెనకాల రాసుకోవచ్చా, లేదా మొబైల్లో టైం ఉంటుంది కదా అక్కడ రాసుకోవచ్చా? అలా కుదరదు. ఓన్లీ వాల్ క్లాక్ మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఇంట్లోనే ఉంటుంది, మనం ఎప్పుడు సమయాన్ని చూస్తూ ఉంటాం. సమయం అనేది మన మీద ప్రభావం చూపిస్తుంది, మన కోరికని పెంచుతుంది, మన మానసిక శక్తిని పెంచుతుంది, మన కోరికని నెరవేర్చుతుంది. సమయానికి ఆ శక్తి ఉంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.